Hi hello all, welcome back to our channel Aswini Klinkara. So friends, ఈరోజు నేను చూపించే వీడియో మరో మంచి వీడియో, అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియో. సో ఏమిటనుకుంటున్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అడ్రస్ చెప్తానండి. మన గుంటూరు తెనాలి వెళ్ళే మధ్య రూట్లో వడ్లమూడి దగ్గర అనితా నర్సరీ అనేది ఉంది. సో దానిలో ఏమేమి ఉన్నాయి, ఏమేమి చెట్లు, ఏమేమి ప్లాంట్స్ ఉన్నాయి, అండ్ మనకు కావాల్సిన తులసి కోటలు కానీ కుండీలు కానీ అండ్ అన్నీ చిన్నవి పెద్దవి అన్నీ ఉన్నాయండి. అన్నీ చూసేద్దాం, నాతో పాటు వచ్చేయండి. సో ఇవైతే ఫ్రెండ్స్ ఇండోర్ ప్లాంట్స్. అదే మనం ఇంట్లో హ్యాంగ్ ఓవర్ చేస్తాం కదా, ఇంటి కళ అందం కోసం కొన్ని కొన్ని హ్యాంగ్ ఓవర్ చేస్తాం కదా ప్లాంట్స్, మంచిగా ఉంటుంది కాబట్టి. సో అవి అండ్ మట్టి పాత్రలు, మట్టి కుండలు అండ్ కుండీ, పూల కుండీలు ఉంటాయి కదా మనం మొక్కలు ఏమైనా పెట్టుకోవడానికి, ప్లాంట్ చేసుకోవడానికి అవి. ఇలాగా చిన్న చిన్న చాలా వెరైటీ వెరైటీ మొక్కలు ఉన్నాయి. ఆ నేమ్స్ అన్నీ తెలుసుకోవడానికి నాకు సమయం కుదరలేదు. సో ఇంకోసారి మళ్ళీ నర్సరీకి వెళ్తే అన్ని మొక్కల నేమ్స్ తెలుసుకుంటాను, అక్కడ వాళ్ళతో కనుక్కొని మీకు చెప్తాను. కానీ నాకైతే చాలా అంటే చాలా నచ్చినాయి. అండ్ ఇవన్నీ హైబ్రిడ్ కూడా ఉన్నాయండి. మామిడికాయ చెట్టు అండ్ నారింజ చెట్టు. సో ఇవన్నీ ఉన్నాయి మనకి. ఫ్రూట్స్ ప్లాంట్స్ కానీ ఫ్లవర్ ప్లాంట్స్ కానీ అన్నీ ఇక్కడ అవైలబుల్గా దొరుకుతున్నాయి. సో మనం ఏమన్నా కొనాలన్నా నర్సరీకి వెళ్ళి తెచ్చుకుంటే అక్కడ అన్ని డీటెయిల్స్ చెప్తారు. దీని గురించి మొక్కను ఎలా చూసుకోవాలి, వాటికి ఏం వాటరింగ్ చేయాలి, ఎలా ఉంచాలి, ఏ ప్లేస్లో ఉంచాలి. కొన్ని సూర్యరశ్మి అవసరమైనవి ఉంటాయి, కొన్ని ఏమో సూర్యరశ్మి అవసరం లేనివి కూడా ఉంటాయి. సో వాళ్ళు వివరంగా మనకు చెప్తారు కాబట్టి నర్సరీకి వెళ్ళి కొన్ని కొన్ని మొక్కల వరకు తెచ్చుకోవచ్చండి. అండ్ ఫ్లవర్ ప్లాంట్స్, హైబిస్కస్, మల్లెపూలు, కనకాంబరాలు, చాలా అంటే చాలా వెరైటీ వెరైటీ ఉన్నాయి. సో నాకు ఈ రెడ్ ఫ్లవర్ నేమ్ ఏందో అర్థం కాలేదు కానీ గన్నేరు పువ్వు లాంటిది అనుకుంటా. సూపర్ అంటే అసలు నచ్చిందండి. అండ్ ఇది ఏమంటారు, వీటిని ఏమంటారు ఫ్రెండ్స్, తులసి కోటలు అంటారు కదా. సో లక్ష్మీదేవి, వినాయకుడు, దేవతామూర్తులు ఆ రూపంలో ఉండి తులసి కోటల్ని డెకరేట్ చేశారు ఫ్రెండ్స్. చూసారా, లక్ష్మీదేవి, వినాయకుడు, రాధాకృష్ణులు, ఇలా తులసి కోటలు ఉన్నాయి. కొంతమంది పెట్టుకుంటారు కదా ఫ్రెండ్స్ తెచ్చుకొని. సో చాలా ఇంటికి కూడా చాలా అందంగా కలర్ఫుల్గా బాగుండిద్ది, కలకలలాడుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇంటికి అందంగా ఆకర్షణీయంగా ఉండిద్ది. స్వస్తిక్, ఓం అవి కూడా ఉంటాయి. వైట్ కలర్లో ఉన్నాయి ఫ్రెండ్స్ అవైతే. ఓం అయితే దేవతామూర్తులందరూ కలుస్తారు దాంట్లో. కానీ లక్ష్మీదేవి కూడా మనకి మెయిన్ కావాలి కదా, సో అందుకే అలా మనకేం కావాలో అలా అన్నీ ఉన్నాయి ఇక్కడ. వీటిలో పింగాణి, ప్లాస్టిక్, మట్టి అన్నీ కలిసి ఉన్నాయి ఫ్రెండ్స్ వీటిలో. సో ఇవి I think నేను ప్లాస్టిక్ పూల కుండీలు అనుకుంటున్నాను. చాలామంది పెట్టుకుంటారు కదా వాటిని కూడా, ప్లాస్టిక్ పూల కుండీలు. సో ఇలాగా వెరైటీ వెరైటీ ఫ్లవర్స్ ఉన్నాయి. మనం నర్సరీకి రావాలంటే అన్నీ చూసేసి ఏమేమి అన్నీ కొనుక్కొని ఎలా అనిపించే అంత ఇదిగా ఉంటాయండి. రోజ్ పువ్వు వచ్చింది, రోజ్ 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 రోజా పువ్వా, రోజా పువ్వా, పువ్వా నువ్వా. నాకు రోజును చూడంగానే పాట వచ్చేసింది, <laughs> సారీ ఫ్రెండ్స్.
Pink rose, white rose, red rose. ఈ రోజ్ వెనుక ఒక కథ ఉంది తెలుసా ఫ్రెండ్స్. మాకు ఒక చెట్టు, పెద్ద చెట్టు ఉండేది, గులాబీ చెట్టు. పెద్ద పెద్ద పూలు పూసాయి. రోజుకి ఫోర్ ఫ్లవర్స్ దాకా పూసాయి. ఏమైందో ఏందో తెలియదు కానీ చివరికి అది పోయింది. నెక్స్ట్ ఇక్కడ ఇంకా ఇలాంటి ప్లాంట్స్ అవుట్డోర్ పెట్టుకుంటాం కదా, బయట ప్లాంట్స్ పెంచుకుంటాం కదా, సో అవి కూడా ఉన్నాయి. అండ్ నాకు ఎంతో ఇష్టమైన కనకాంబరాలు వచ్చేసినాయి ఫ్రెండ్స్. సో నాకైతే అన్ని పూలల్లో కన్నా రోజ్ పువ్వు తర్వాత కనకాంబరాలే చాలా అంటే చాలా ఇష్టం. ఎందుకో తెలియదు కానీ చాలా అంటే చాలా ఇష్టం. సో ఈ ప్లాంట్ కూడా తెచ్చుకొని పెట్టుకోవాలని నా కోరిక, పెట్టుకుంటా ఎలాగైనా, మా మమ్మీ తెచ్చిద్ది నా కోసం. కానీ ఫ్రెండ్స్ ఆ రోజు వచ్చినప్పుడు నాకు కొంచెం బాధ అనిపించింది ఫ్రెండ్స్. చెప్పా కదా ఎందుకో, డైలీ భలే పూలు పూచాయి. మా ఇంటి బయట మా సరౌండింగ్స్లో ఉండేది ఆ చెట్టు, బాగా మా మమ్మీ పెట్టింది. సో డైలీ మంచిగా ఎర్ర గులాబీ ఇంత ఇంత లావు లావు పూసాయి. చుట్టూ జనాలు కూడా వెళ్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్, వెళ్తా చూస్తారు కదా, భలే పూస్తున్నాయి పూలు భలే ఉన్నాయని అడిగేవాళ్ళు. సో కానీ మేము పూలు పూచినా ఎక్కువగా ఆల్మోస్ట్ దేవుడికే ఇవ్వాలి, దేవుడికే పెడతామండి ఎక్కువగా. మా ఇంట్లో ఎక్కువగా పూలు ఉంటే దేవుడి తర్వాత మేము పెట్టుకుంటామండి. సో ఇక్కడ అనుకుంటున్నారు, ఇక్కడ కాదండి, ఒక 2 ఏళ్ల క్రితం మా సొంత ఇంటి దగ్గర ఆ చెట్టు ఉన్నది. ఎందుకు జరిగింది ఏమైందో తెలియదు కానీ అది కొన్నాళ్ళు ఉన్నాక నిలువున ఎండిపోయింది ఫ్రెండ్స్ ఆ చెట్టు. నాకు అర్థం కాలేదు అసలు, మా ఇంట్లో ఎవరికి అర్థం కాలే. అంత పచ్చగా గులాబీ పూలు వచ్చాయి, చివరికి అలా ఎలా అయిందో కూడా అర్థం కాలే. వాటరింగ్ చేస్తాము, సూర్యుడు పడతాడు, అన్నీ అందినాయి, మరి ఎలా ఏమైందో కూడా తెలియదు ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా తాజా తాజాగా హైబ్రిడ్ మామిడి పండ్లు కనబడుతున్నాయి. అండ్ ఇక్కడ మనం ప్లాంట్స్ అనేవి మార్నింగ్ అండ్ ఈవినింగ్ వాటరింగ్ చేసుకోవాలండి, అప్పుడే మొక్కలు కూడా బాగా ఎదుగుతాయి మంచిగా.